సైబరాబాద్ పోలీసుల స్పెషల్ ఆపరేషన్ టీం మోయినాబాద్లోని ఒక ఫార్మ్ హౌస్లో నిర్వహించిన ముజ్రా పార్టీని భగ్నం చేసింది. బుధవారం ఉదయం సమయంలో ఈ రైడ్ జరిగింది. ఈ పార్టీలో 6 మంది మహిళలను పోలీసులు రక్షణ కోసం హాస్టల్కు తరలించగా 13 మంది యువకులను అరెస్ట్ చేశారు. ఈ పార్టీకి ఏర్పాట్లు చేసిన నిర్వాహకులు ఇతర ప్రాంతాల నుండి మహిళలను ఇక్కడికి తీసుకురావడంతో పాటు అసభ్య నృత్యాలు నిర్వహించారన్న ఆరోపణలపై పోలీసులు చర్యలు తీసుకున్నారు. పార్టీ ప్రాంగణం నుండి 70 గ్రాముల గంజాయి, మద్యం బాటిళ్లు, కండమ్స్ తదితర సామగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మహిళా డాన్సర్లను రెస్క్యూ హోంకి పంపగా అరెస్టైన యువకులను పోలీస్ స్టేషన్కి తరలించారు. మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని తెలిపారు.
ఈరోజు తెల్లవారుజామున 5 గంటల 4 3 గంటల ప్రాంతంలో మొయినాబాద్ మండలంలోని ఎబ్బార్పల్లి గ్రామంలో ఉన్నటువంటి హాలిడే హోమ్ ఫామ్ హౌస్లో ఒక బర్త్డే పార్టీ జరుగుతున్నది. అటు పార్టీలో డ్రగ్స్ మరియు అశ్లీల నృత్యాలు చేస్తున్నారని నమ్మదగిన సమాచారం రాగా మొయినాబాద్ పోలీసులు సిబ్బందితో యుక్తంగా అక్కడికి పోయేసరికి అక్కడ ఒక 13 మంది మగవారు, 6 లేడీస్ అశ్లీల నృత్యాలు చేస్తూ ఉంటే వాళ్ళని అసభ్యకరమైన రీతిలో తాకుతూ ఇబ్బందికరమైన వాతావరణంలో వాళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇటు పార్టీని అబ్దుల్ లుక్మాన్ హైదరాబాద్ తను అరేంజ్ చేస్తున్నాడు. తన బర్త్డే అని చెప్పని అరేంజ్ చేసి తనతో పాటుగా 12 మంది మిత్రులను తీసుకొని వచ్చినాడు. ఇటు పార్టీకి ఈ 6 అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సప్లై చేసింది పి బాబు అని చెప్పి తను హైదరాబాద్ అతను, ఇతనితో పాటుగా రీనా అనే అమ్మాయి, ఈ ఇద్దరు కలిసి కూడా ఈ 6 అమ్మాయిలను ఈ ముజ్రా పార్టీ కోసం ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు పార్టీ ప్లేస్ లో పోలీసులు సెర్చ్ చేస్తే సుమారుగా 70 గ్రాముల గాంజాయి దొరికింది. అదేవిధంగా లిక్కర్ సుమారుగా విస్కీ బాటిల్ ఒకటి, ఒక 4 బీర్లు, బ్రీజర్స్ ఒక 10 లభించాయి. అదేవిధంగా ఈ పార్టీకి వచ్చినటువంటి వ్యక్తులు తీసుకొచ్చినటువంటి వెహికల్స్ 6 వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. కాండోమ్ ప్యాకెట్స్ కూడా ఒక 15 లభించినాయి. వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ ఫోన్స్ ఒక 25, ఓసిడి పేపర్ ప్యాకెట్ కూడా, హుక్కా ప్యాకెట్ కూడా, హుక్కా పాటు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇటు విషయంలో పై అధికారుల సూచనల మేరకు ఒక కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ అయింది.
వీళ్ళంతా ఎక్కడ తెలుసా? లైక్ ఇక్కడ ఉన్న వాళ్ళైనా వేరే స్టేట్ నుంచి ఇక్కడికి వచ్చిన?
వీళ్ళంతా కూడా అందులో 5లో 4 మెంబర్స్ అదర్ స్టేట్ వాళ్ళు, బట్ they are residing ఇక్కడనే సుమారుగా 5 సంవత్సరాల నుంచి ఉంటున్నారు. ఒకరు హైదరాబాద్.
ఓకే, ఇప్పుడు ఈ రీనా బాబు గతంలో.